రైతన్నల పైన సర్కారు దౌర్జన్యం. ఇది మామూలు దౌర్జన్యం కాదు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఒక పెద్ద మనిషి, ఒక ముసలాయన పాపం. ఆయనకు 90 సంవత్సరాలు ఉంటాయంట. ఈయనను మెడలు పట్టుకొని ఒక ఏఎస్ఐ దౌర్జన్యంగా ఆయన బాధను చెప్పుకోవడానికి పోలీస్ స్టేషన్కి వస్తే ఆయన దౌర్జన్యంగా నెట్టేస్తున్నటువంటి ఘటన చూడురిగో. ఆయన గల్ల పట్టుకొని ఇక నిర్మల్ జిల్లా, ఇది ఎక్కడ అంటే నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్లో నిర్వహించినటువంటి భూభారతి రెవెన్యూ సదస్సులో తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చినటువంటి ముదసలి రైతు అల్లెపు వెంకటిని మొత్తానికి మెడ పట్టుకొని బయటకు గెంటేస్తున్నటువంటి ఏఎస్ఐ రామచందర్. అయితే ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఆయనకేదో భూభారతికి సంబంధించి రెవెన్యూ సదస్సులు ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఆయన ఒక వినతి పత్రాన్ని అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి ఇద్దామని వస్తే అక్కడ ఉన్నటువంటి ఏఎస్ఐ మెడల్ పట్టుకొని బయటకు గెంటేస్తా ఉన్నాడు. ఇది ఘటన. ఇదేం పాలన? రెవెన్యూ సదస్సులు పెట్టింది ఎందుకు మరి? ప్రజలకు ఉన్నటువంటి, రైతులకు ఉన్నటువంటి సమస్యలను క్లియర్ చేయడానికే కదా. మరి ఇక్కడ మరి ఈ వైఖరి ఏంది? మళ్ళా ఈ దౌర్జన్యం ఏంది? పంట పొలాలను చెదరగొడుతున్నటువంటి కాంగ్రెస్ ఏలుబడిలో గుండె మండినటువంటి రైతు మరలబడుతున్న దృశ్యం. మొన్న లగచర్ల, నిన్న దిలావర్పూర్, ఇప్పుడు పెద్ద ధనువాడ. ఇక పేరేదైనా కానీ ఊరూరా అదే జనాగ్రహం. పచ్చని సాగును ఫార్మా కంపెనీల కోసం, ఇథనాల్ ఫ్యాక్టరీల కోసం బలి పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఆవేదన చెందుతున్నటువంటి రైతులపైన అధికార అహంకారాన్ని ప్రదర్శిస్తున్నది. అడిగే అన్నదాత పైన లాఠీలను కూడా జులిపిస్తున్నది. లగచర్ల ఘటనను కూడా మర్చిపోకముందే సీఎం సొంత గడ్డపైన మరోసారి రైతులు తిరగబడ్డారు. గద్వాల జిల్లా మొత్తానికి రాజోలి మండలం పెద్ద ధనువాడలో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటును నిరసిస్తూ మొత్తానికి 12 గ్రామాల ప్రజలు కూడా నిరసనకు దిగారు. ఏపీ సీఎం చంద్రబాబు శిష్యుడికి అధికార పార్టీ నేతలు అండగా నిలవడం ప్రజల్లో మరింత ఆగ్రహానికి కారణమైంది. ఆయనకు చెందినటువంటి ఫ్యాక్టరీపై రైతులు ఇక మూకుమ్మడిగా విరుచుకుపడ్డారు. మొత్తానికి ప్రజాపాలన పేరిట సాగుతున్నటువంటి పోలీసు దౌర్జన్యానికి రాజ్యానికి నిర్మల్ జిల్లా ఖానాపూర్లో మరో అదృష్టం, మరో మొత్తానికి దుష్టాంతం కూడా దొరికింది. భూభారతి సదస్సులో మొత్తానికి గోడు వెళ్ళబోసుకోవడానికి వచ్చినటువంటి రైతును మొత్తానికి మెడలు బట్టి ఈడ్చుకెళ్ళినటువంటి ఒక ఏఎస్ఐ. ఇకపోతే రంగారెడ్డి జిల్లాలో ఫార్మా పేరిట భయకంపిత వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి రేవంత్ సర్కార్ అంతటితో ఆగకుండా 1847 మంది రైతుల 1847 మంది రైతుల ప్లాట్ల నుంచి కూడా గ్రీన్ ఫీల్డ్ పేరిట రాకాసి రహదారిని కూడా నిర్మిస్తున్నది. ఇక మొత్తానికి ఎనికేపల్లిలో గోశాల పేరుతో మొత్తానికి పంట పొలాలపైన కన్నేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక అడ్డొచ్చినటువంటి రైతులపైన కూడా దౌర్జన్యానికి తెగబడుతున్నది. ఇక గోశాలపై ఇంకా పూర్తి నిర్ణయం తీసుకోకముందే పొలం దున్నే రైతును కూడా పోలీస్ స్టేషన్కు తరలించిందట. పూర్తి నిర్ణయం తీసుకోలే, ఆయన పొలం ఆయన దున్నుకుంటా ఉంటే అతన్ని పోలీస్ స్టేషన్కు తరలించారట. ఇంత అరాచక పాలన నడుస్తూ ఉంది రాష్ట్రంలో. ఇథనాల్ ఫ్యాక్టరీ పైన పెద్ద ధనువాడ రైతుల దండయాత్ర. ఇక చూడురిగో, ఈ దండయాత్ర చూస్తే పుసుక్కున ఇక్కడికి ఇట్లా రేవంత్ రెడ్డి వచ్చేది ఉండే కానీ ఆయన మొత్తం దొరకకపోయేటోడిగా, ఆయనను మొత్తం ఉంచకపోయేటోళ్ళు వీళ్ళు. ఇంత ఏ బకెట్లోనో ఎన్నో గుమ్మేటోళ్ళు వీళ్ళు, ఏ బుట్టల్లో పార్సల్ చేసేటోళ్ళు, ఏమో చేసేటోళ్ళు. ఈ ఆగ్రహం చూస్తూ ఉంటే అర్థమవుతుంది కదా, రేవంత్ రెడ్డికి ఇట్లా ఇక్కడ ఇట్లా ఉంటే చాలా డేంజర్ అయిపోయేది. రేవంత్ సర్కార్ పైన పెద్ద ధన్వాడ రైతులు దండయాత్రకు దిగారు. పచ్చని పొలాలపైకి కాలుష్యాన్ని వెదజల్లుతూ ప్రజల ప్రాణాలకే ప్రమాదకరంగా మారే ఇథనాల్ ఫ్యాక్టరీని ఇక్కడ ఏర్పాటు చేయొద్దు అంటూ కూడా వందలాది మంది కూడా అన్నదాతలు బుధవారం పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్ద ధన్వాడ ఇక శివార్లో గాయత్రి మొత్తానికి రెన్యూవబుల్ ఇక ఫ్యూయల్స్ మొత్తానికి అల్లాయిడ్ ఇక ఇండస్ట్రీ ప్రైవేట్ లిమిటెడ్ క్యాంపు కార్యాలయం పైకి తిరగబడ్డారు. ఇక కంపెనీ యజమానిని కూడా సిబ్బందిని తరిమికొట్టి తాత్కాలిక షెడ్లను కూడా ధ్వంసం చేశారు. వాహనాలపైన రాళ్లు రువ్వారు. కంపెనీ ప్రతినిధుల కోసం ఏర్పాటు చేసినటువంటి కంటైనర్ను కూడా పెకిలించి మొత్తానికి వేసి నిప్పు పెట్టిరట. ఇక ముసలి రైతు పైన చేసినటువంటి నిరంకుశమైనటువంటి వ్యవహారం ఇదొకటి. ఒక ముసలి రైతు పైన ఇంత ఘోరమా? బాబు శిష్యుల కోసం పోలీసుల మోహరించి పచ్చని పొలాల్లో ఫ్యాక్టరీ నిర్మాణం. బాబు శిష్యుల కోసమేనట్టు ఇదంతా.